వివిధ అధ్యయనాల ప్రకారం దేశంలో భక్తి భావన పెరుగుతోంది, మతం పట్ల ఆదరణ పెరుగుతోంది, మతపరమైన ధార్మికపరమైన కార్యక్రమాల పట్ల ప్రజల్లో ఆసక్తి పెరుగుతోంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రజల్లో ఎక్కడో ఒక చోట ఫీలింగ్ గిల్టీ కాన్షియస్నెస్ అంటారు. తప్పులు చేస్తున్నాం, పొరపాట్లు చేస్తున్నాం, వీటి నుంచి ఇన్స్టాంట్ రిలీఫ్ దొరకాలి. అందుకొరకు మతం వైపుగా, దేవుని వైపుగా మనిషి ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. కారణాలు ఏదైనా మంచిదే. మనిషికి అనేక రకాల కష్టాలున్నప్పుడు, బాధలున్నప్పుడు వాటి నుంచి ఉపశమనం కలిగిస్తుంది మతం, దైవ చింతన. అందుకే ఒక తత్వవేత్త అంటాడు, religion అనేది ఏంటి అనేది అడిగినప్పుడు, నిట్టూర్పు లేని చోట నిట్టూర్పు మతం, సహనం లేని చోట సహనం మతం. It the sigh of the sighless, spirit of the spiritless. స్ఫూర్తి లేని చోట స్ఫూర్తియే మతం, ఉదయం లేని చోట హృదయమే మతం. It is an heart of the heartless situation అంటారు. అందువల్ల ప్రజల్లో ఈ మత భావనలు పెరగటానికి కారణాలు అనేకం. కానీ అదే సమయంలో మతం అంటే అశాస్త్రీయత, మతం అంటే అణచివేత, మతం అంటే వివక్ష, మతం అంటే ఉన్మాదము, మతం అంటే విద్వేషము, మతం అంటే అసహనము, ఈ ధోరణులు కూడా పెరుగుతున్నాయి. ఈ ధోరణులు ఎందుకు పెరుగుతున్నాయంటే మతం మతంగా కాకుండా మతంలో ఆధ్యాత్మిక చింతన కన్నా రాజకీయ చింతన పెరిగినప్పుడు ఈ రకమైన పరిణామాలకు కారణమవుతుంది. ఎందుకంటే మతము రాజకీయము కలిస్తే రాజకీయాలు ప్రక్షాళన కావు, మతం చెడిపోతుంది. మీరు ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా ఏ మతమైనా చూడండి, మతము రాజకీయాలు కలిసిన చోట రాజకీయాలకు ధార్మిక స్వభావము రాదు, మతానికి మాత్రం రాజకీయ స్వభావం వస్తుంది.
Four plus four offer. మొదటిసారిగా కంట్రీ డిలైట్ పాలని నాలుగు రోజులు ఆర్డర్ చేసిన వాళ్ళకి మరో నాలుగు రోజులు ఫ్రీ. ఇంకెందుకు ఆలస్యం, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అంటే politics infect religion, religion does not influence politics. అందువల్ల మతాన్ని ఎలా చూడాలి అనే ప్రశ్న సమాజంలో మనకు నిరంతరం ముందుకొస్తూ ఉంటుంది. మతంలో కూడా ఉన్నటువంటి గొప్ప విలువల్ని ఎందుకు చూడకూడదు? నేను ఈ ఉపోద్ఘాతం ఎందుకు ఇస్తున్నానంటే మనందరికీ తెలుసు, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. కథలు ఆడ అయ్యగారు చెప్తుంటే ఇటు ఆ కథల్ని కూడా భక్తితో వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు ముచ్చట్లు పెడుతూ ఉంటారు చాలా సందర్భాల్లో. కానీ అందుకే మతంలో చెప్పిందంటే భక్తి శ్రద్ధలతో చెయ్యండి అన్నారు. ఎందుకు చేయండి అన్నారో తెలుసా? దాంట్లో ఉన్న అసలు తత్వాన్ని గ్రహించాలి అంటే భక్తి శ్రద్ధలు అవసరం. అన్ఫార్చునేట్లీ ఈ భక్తి శ్రద్ధలు అనేది ఫామ్ పైన ఆసక్తి ఉంది. నేను ఆ పీటకు ఎలా అలంకరించాను, ఈ ఇంటిని ఎలా అలం ఒక దేవుణ్ణి ఎలా అలంకరించాను. దేవుడు కూడా అలంకరణలకు మురిసిపోయేంత స్వార్థపరుడా? దేవుడు కూడా మనిషిలాగా అలంకరణలతో ఉబ్బితబ్బిబైపోతాడా? దేవుడు కోరుకునేది ఏంటంటే నిజమైన భక్తి శ్రద్ధ. భక్తి శ్రద్ధ అంటే అసలైన అర్థం ఏంటంటే దాంట్లో ఉన్న అసలు తత్వాన్ని గ్రహిస్తున్నారా అని. ఉపోద్ఘాతం ఎందుకు అంటే మీరు సత్యదేవుని కథ చూడండి, ఎంత అద్భుతమైన సామాజిక సందేశం ఇస్తుందో ఒక్కసారి చూడండి. ఒక మహారాజు వేటకని వెళ్తాడు. వెళ్ళి అడవిలో ఒక చెట్టు కింద గొల్లవారు సత్యదేవుని వ్రతం చేసుకుంటారు. రాజుకు కూడా ప్రసాదాన్ని ఆఫర్ ఇస్తే రాజు గొల్లవారి దగ్గర నేను ప్రసాదం తీసుకుంటానా అంటూ తన దురహంకారాన్ని ప్రదర్శిస్తాడు. ఏం జరుగుతుంది? తిరిగి రాజ్యానికి వచ్చే వరకు రాజ్యం ఉండదు. అప్పుడు తనకు తప్పు అర్థమై మళ్ళీ అడవికెళ్ళి గొల్లవారి వద్ద నుంచి ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. ఎంత గొప్ప తాత్విక చింతన చెప్పింది చూడండి. అంటే ఈ సమానత్వ సూత్రం చెప్పింది. సామాజిక వివక్ష ఉండకూడదు. నీవు అగ్రకులమైనా వెనుకబడిన కులమైనా, నీవు రాజైనా పేదవారివైనా, నీవు పశువుల కాపరైనా మహా చక్రవర్తి అయినా సమానమే అనే ఒక సామ్యవాద సూత్రాన్ని చెప్పింది సత్యదేవుని కథ. మీరు చూడండి, కట్టెలు కొట్టేవారికి ఓ పెద్ద వర్తకునికి తేడా లేదు. అక్యుములేషన్ ఆఫ్ వెల్త్ వల్ల నువ్వు గొప్పవానికి కావు. ఆ వర్తకుడు సత్యదేవుని వ్రతం చేస్తానని దాన్ని వాయిదా వేసుకుంటూ సమ అల్లునితో కలిసి సముద్రయానాలు చేస్తూ అడ్డగోలుగా సంపాదిస్తాడు. కానీ ఆఖరికి ఏం జరుగుతుంది? దేవుడి శిక్షకు గురైపోతాడు. అందువల్ల అక్యుములేషన్ ఆఫ్ వెల్త్ కాదు, నీకు ఉన్న రెస్పాన్సిబిలిటీ ఏంటి అని నేర్పుతుంది. సో ఇలా సంపన్నుడికి పేదవాడికి, ఓ పెద్ద డబ్బున్న వర్తకుడైనా కట్టలు కొట్టేవాడైనా ఈ కథలో సమానమే అని చెప్తుంది. మహారాజైనా పశువుల కాపరైనా సమానమే అని చెప్తుంది. సుక్షత్రియునివైనా గొల్లవారివైనా సమానమే అని చెప్తుంది. ఇలా సామాజిక రా ఆర్థిక తారతమ్యాలు లేని సమాజాన్ని సత్యదేవుని కథ, సత్యనారాయణ స్వామి వ్రతం సందర్భంగా కథలు మనకు చెప్తుంది.
మీరు ఆ వ్రతం చేస్తున్నంతసేపు భక్తి శ్రద్ధలతో గనక ఆచరిస్తూ ఫామ్ పైన కాకుండా ఆ కథల్లో ఉన్న కంటెంట్ పైన దృష్టి పెట్టామనుకోండి, జీవితంలో ఒక గొప్ప బాధ్యత గల పౌరుడు అవుతాం. ఆధ్యాత్మిక సామ్యవాదాన్ని నేర్పింది. కానీ అన్ఫార్చునేట్లీ ఆ మతపరమైన కార్యక్రమాన్ని కూడా ఒక ఫార్మాలిటీ లాగా మానవ స్వభావమైనటువంటి స్పర్ధలకు, పోటీలకు, అలంకరణలకు, అభిరుచులకు దేవుని కార్యక్రమాన్ని కూడా జోడిస్తున్నాం. మనిషికి ఉంటుంది బాగా అలంకరించుకోవాలని, అది దేవునికి ఆపాదిస్తున్నాం. మనిషికి ఉంటుంది తానే గొప్పగా అలంకరించుకున్నానని చూపెట్టడానికి, తన ఇంట్లో దేవుడే చాలా గొప్పగా అలంకరించబడ్డాడు ఇతరుల పక్కింటి వాళ్ళకన్నా అనేటువంటి పోటీ మనకుంటుంది. అనేక రకాల ఆహార పదార్థాలపైన ఆసక్తి, కానీ దేవుడికి కూడా అదే ఆసక్తి ఉంది అని అనుకుంటాను. కానీ మరి ఎందుకు నైవేద్యాలు పెట్టమన్నారు? ప్రతి దాంట్లో వెనకాల ఒక నీతి ఉంటుంది. ఆ నీతిని మర్చిపోయి, కంటెంట్ మర్చిపోయి, దాని సారాంశాన్ని వదిలేసి రూపాన్ని మాత్రమే ఆలోచించామనుకోండి, ఏం జరుగుతుంది అంటే ఇవాళ వేలం వెర్రి, మతం పేరిట జరుగుతున్న వేలం వెర్రే మిగులుతుంది. ఆ మతం ద్వారా ఆనాటి వారు చెప్పదలుచుకున్న సందేశం ఏంటి ఉండదు. ఇవాళ ఉదాహరణకు పసుపు కడపలకు రాయండి అని అంటారు. ఎందుకు రాయండి అంటారు? పసుపులో ఉండేటువంటి యాంటీసెప్టిక్ క్వాలిటీ వల్ల రాయమంటారు. పచ్చటి తోరణాలు ఆకులతో కట్టండి పండుగ రోజు అంటారు. ఎందుకంటే అదొక ఫ్రెష్నెస్ ఇస్తుంది కదా. మీరు దానికి గ్రీన్ ప్లాస్టిక్ లీవ్స్తో కడితే రాదు ఫ్రెష్నెస్, ఎల్లో పెయింట్తో కడపలకు పూస్తే రాదు. అందువల్ల మతం పేరిట జరుగుతున్న దాంట్లో ఉన్న అశాస్త్రీయతను మనం ప్రశ్నించాలి. నేను చాలా సందర్భాల్లో ఉదాహరణలతో కూడా చెప్పాను. హిందూ మత గ్రంథాలలో, ధర్మశాస్త్రాలలో ఈనాటి సమకాలీన సమాజానికి అవసరమైన అనేక రకాల సందేశాలు ఉంటాయి. రెండు రకాల ధోరణులు మనకు కనబడుతున్నాయి. ఒక రకమైన ధోరణి మతపరమైన వాంగ్మయాన్ని, మతపరమైన చింతనను, ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యాన్ని సంపూర్ణంగా ఇది పుక్కిటి పురాణమని, ఇది అశాస్త్రీయమని, ఇది ఉన్మాదమని తీసిపారేసేటువంటి, తిరస్కరించేటువంటి స్వభావం. మరోవైపు మతం అనేది నీవు ఎలాంటి తర్కము లేకుండా, ఎలాంటి ప్రశ్న లేకుండా, ఎలాంటి హేతుబద్ధత లేకుండా అనాలోచితంగా, మూర్ఖంగా, మౌఢ్యంగా ఆచరించాలి అనే ధోరణి పెరుగుతుంది. ఈ రెండు వాస్తవానికి మతానికి ద్రోహం చేయడమే.
వాస్తవంగా మతంలో మతం ద్వారా సమాజానికి ఆనాటి సమాజంలో చెప్పబడ్డ నీతి ఏంటి? అఫ్కోర్స్ అవన్నీ ఇప్పుడు వర్తించకపోవచ్చు, కొన్ని కొన్ని మనకి ఇప్పుడు ఇర్రెలవెంట్ కావచ్చు, కొన్ని అభ్యంతరకరంగా కూడా ఉండవచ్చు, వాటిని సా కావాలంటే పక్కకు పెట్టచ్చు. కానీ మనం ఎందుకు ఎందుకు తెలుసుకోవాలి? మీరు రామాయణం చదివారనుకోండి, రామాయణంలో ఏం కనబడుతుంది మీకు? ఏం ఏం కనబడుతుందంటే పడవవారిని కూడా ప్రేమగా స్వీకరించినటువంటి శ్రీరామచంద్రుడి ఔదార్యం కనబడుతుంది. ఆ అటవి అడవి బిడ్డ అయినటువంటి శబరిని ఎంగిలి చేసిన పండును కూడా మహాప్రసాదంగా స్వీకరించిన రామచంద్ర ప్రభు చూపిన సమానత్వం కనబడుతుంది. ఇదన్నీ మర్చిపోయి తపస్సు చేస్తున్న శంభుకుణ్ణి చంపించాడు. అందుకే ఆ ఉత్తరాఖండే కల్పితమని ఆ ప్రవచనకర్తలు వాదిస్తున్నారు. నేను అందులో స్పెషలిస్ట్ కాదు కనుక ఆ జోలికి వెళ్ళను. కానీ ఒక అనుమానం అయితే వస్తుంది. అడవి బిడ్డ అయిన శబరి ఎంగిలి చేసిన పండును స్వీకరించి సమానత్వాన్ని చూపిన శ్రీరామచంద్రుడు పడవ నడిపే వారిని వారిలో కూడా ప్రేమతో పలకరించి ఆఖరికి మానవులే కాదు జటాయువుకు కూడా పక్షికి కూడా దహన సంస్కారాన్ని చెప్పిన చేసినటువంటి ఔన్నత్యం కలిగిన శ్రీరామచంద్రుడు తపస్సు చేస్తున్న ఒక శంభుకుని ఎందుకు చెబుతాడు? బహుశా ఇది మతం పేరిట తర్వాత కాలంలో స్వార్థపరులు చే చేర్చినటువంటి వారి సొంత దృక్పథాలు అయ్యుండవచ్చు అనే అనుమానం కలగకుండా పోతుందా? నేను మహాభారతం గురించి కూడా చెప్పాను. వేదవ్యాసుడు లక్ష ఏడు వందల శ్లోకాలలో మహాభారతాన్ని రచిస్తాడు. వినాయకుడు రాస్తాడు. వినాయకుడు కొన్ని వేల శ్లోకాలు రాశాక వేదవ్యాసంతో అంటాడు, మహాకవి, మీ కవులతో ఉన్న బాధ ఏంటంటే చిన్న విషయాన్ని దాన్ని పెద్దగా చేసి చెప్తారు. ఇందులో ఏముంది? రాజ్యం కొరకు అన్నదమ్ముల పిల్లలు కొట్లాడుకున్నారు, దీన్ని ఇంత సాగదీయాలా ఏంటి? దీన్ని సంక్షిప్తంగా ఈ కథను వివరించలేరా మా అని వ్యాసమునీంద్రుడిని అడుగుతాడు. వ్యాసమునీంద్రుడు వినాయకుడిని ఉద్దేశించి అంటాడు, వినాయక, సంక్షిప్తంగా ఏంటి, ఒక్క శ్లోకంలో కాదు అర శ్లోకంలో చెప్తాను అని పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్తాడు. అంటే పరోపకారము చేసి చేయడం వల్ల కన్నా మించిన పుణ్యము లేదు, పరపీడనాన్ని మించిన పాపము లేదు అంటాడు. పరపీడనం అంటే ఏంటి? ఓ కులం మరో కులంపై ఆధిపత్యం, భర్త భార్యను పీడించుకోవడం, అణచివేయడం, ఒక వర్గం ధనికుడు పేదవాడిని అణచివేయడం, ఒక దేశం మరో దేశాన్ని ట్రంప్ లాంటి వాడు చేసే పనులు మరో దేశాన్ని అణచివేయడం, ఒక జాతి మరో జాతిని అణచివేయడం, ఇలా ఏ రకమైన పీడనను కూడా మహాభారతం అంగీకరించదు అని వేదవ్యాసుడు ఆ శ్లోకం ద్వారా చెప్పాడు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నాడు. ఇంతకన్నా ఇంకేం కావాలి? The exploitation of a nation by nation, class by class, caste by caste అనేది ఉండకూడదు, దోపిడీ అన్నాడు. దోపిడీ ఉండకూడదు అన్నది సామాజిక శాస్త్రం, సామ్యవాద శాస్త్రం. ఆధ్యాత్మిక రంగంలో కూడా ఇదే సామ్యవాద శాస్త్రాన్ని చూపారు కదా. మరి ఆధ్యాత్మిక చింతన నుంచి నీవు ఏమి నేర్చుకుంటున్నావు? ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత పేరిట, మతం పేరిట మూకదాడులు జరపడాన్ని మహాభారతం అంగీకరిస్తుందా? మూకదాడులు మతాన్ని వే పరమత అసహనాన్ని మహాభారతం అంగీకరిస్తుందా? మీకు ఈశా ఉపనిషత్తులో చెప్తారు, ఈ సమస్త జీవరాశుల్లో ఏ జీవరాశికి ఈ భూమిపైన ప్రత్యేకమైన అధికారాలు లేవు. ఒక ఒక జీ ఒక జీవరాశి పైన మరో జీవరాశి ఆధిపత్యాన్ని చెలాయించకూడదు అని చెప్తారు. ఇది సుప్రీంకోర్టు జల్లికట్టు తీర్పులో పశువుల పట్ల మానవుడు అనుసరించాల్సిన prevention of cruelty towards animals అని పీటీఏ చట్టం ఉంటుంది. ఆ చట్టం గురించి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఉపనిషత్తును కోట్ చేస్తుంది. ఎంత గొప్పగా చెప్పింది చూడండి. మనుషుల మధ్య మనుషులే కాదు, జీవరాశులకు మనుషులకు కూడా ఉన్నా కూడా అందరికీ ఈ సృష్టిలో సమానమైన హోదా ఉంటుంది అని చెప్తుంది. దాన్ని దీన్ని మించిన జీవ వైవిధ్య సూత్రం ఇంకోటి ఉందా? బయోడైవర్సిటీ ఇంకోటి ఉందా? మీకు విష్ణు పురాణంలో ఉన్న కథ నేను ఇదివరకు చాలా వీడియోలు ఇవన్నీ చెప్తూ వచ్చాను. అయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తానంటే, మనం ప్రతిరోజు పదవ తరగతి దాకా స్కూల్లో రోజు జనగణమన పాడుకున్నాం కదా, ప్రతిజ్ఞ ఎందుకు చేశాం? కొన్ని విషయాలు పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక. విష్ణు పురాణంలో కథ చెప్తాను. ఒక బాటసారి అడవి ద్వారా వెళ్తూ ఉంటాడు. బాగా వర్షం పడుతూ ఉంటుంది. అటు ఇటు చూస్తాడు. తలదాచుకోవటానికి ఒక చిన్న గది దొరుకుతుంది. ఆ గదిలో వెళ్ళి తలదాచుకుంటాడు. ఈలోగా రెండవ బాటసారి అటువైపు వెళ్తూ తలుపు కొడతాడు గదిని. మొదటివాడు అంటాడు, ఇది ఒక్కరైతే నిద్రపోయి తలదాచుకోవచ్చు, ఇద్దరమైతే సరిపోదు, కూర్చొని తలదాచుకోవచ్చు, రండి అంటాడు. ఈలోగా మూడవ వ్యక్తి అటువైపు వెళ్తుంటాడు. మూడో వ్యక్తి తలుపు కొడితే ఏమంటారో తెలుసా? ఇద్దరు ఒక్కరి అయితే పండుకొని తలదాచుకోవచ్చు, ఇద్దరం మేము కూర్చొని తలదాచుకున్నాం, నీవు కూడా రా, ముగ్గురము కలిసి నిలబడి తలదాచుకుందాం అంటాడు. ఇంతకన్నా the culture sharing, ఇంతకన్నా సమానత్వ సూత్రం, ఇంతకన్నా సామ్యవాద భావన, సమాజంలో ఒక డైవర్సిటీని, ఒక వైవిధ్యభరిత సమాజంలో భిన్నమైన భాషలు, భిన్నమైన సంస్కృతులు, భిన్నమైన మతాలు, భిన్నమైన జాతులు ఎలా కలిసి ఉండాలి సామరస్యంగా అని విష్ణు పురాణం ఈ కథ చెప్తుంది. ఇవాళ మనం చూస్తున్నాం కదా, ప్రతి వాడు హిందీ నేర్చుకోవాలి, మీరు ఏ భాష అయినా హిందీ నేర్చుకోవాలి. ఇది భారతీయత కాదు, ఇది ఆధ్యాత్మికత కాదు, ఇది హిందూ ధర్మం కాదు. హిందూ ధర్మం ఈశా ఉపనిషత్తు ఒప్పుకోదు. ఏ జీవరాశి పైన మరో జీవరాశి అణచివేత ఉండకూడదు, ఆధిపత్యం ఉండకూడదు అంటారు. మరి తెలుగు భాష పైన హిందీ ఆధిపత్యాన్ని మన భారతీయ ధర్మశాస్త్రాలు ఒప్పుకుంటాయా? ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, మీకు అనేక ఉదాహరణలు మన పౌరాణిక గ్రంథాలు దొరుకుతాయి. నేను ఇదివరకు చెప్పాను, ఇవాళ ప్రశ్నిస్తే నేరం అవుతుంది, ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులు పెడుతున్నారు, ప్రశ్నిస్తే అన్లాఫుల్ యాక్టివిటీ ప్రివెన్షన్ యాక్ట్ పెడుతున్నారు, ప్రశ్నించిన వ్యక్తిని దేశద్రోహి అంటున్నారు, ప్రశ్నించిన వ్యక్తిని హిందూ ద్రోహి అంటున్నారు, ప్రశ్నించిన వ్యక్తిని చైనేశ్వర్ పాకిస్తాన్ ఏజెంట్ అంటున్నారు. కానీ మీకు తెలుసా మహాభారతం ఎలా మొదలైంది? మహాభారతం ఒక ప్రశ్నతో మొదలైంది. ఎవరు ఆ ప్రశ్న వేసింది? మనిషి కూడా కాదు, కుక్క. ఎవరిని వేసింది? మహాచక్రవర్తిని వేసింది. జనమేజయుడు, అర్జునుడి కుమారుడైన అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుడు కొలువు తీరి ఉండగా సరమ అనే కుక్క వచ్చి జనమేజయుడిని అడుగుతుంది, ఏ మహారాజా, నా కూతురు మీ వస్తే మీ వాళ్ళు కొట్టారు, ఇలా ఎందుకు కొట్టారు అని అడుగుతుంది. అంటే నీ బిడ్డ వచ్చి ఇక్కడ ఆ యజ్ఞ పాత్రల్ని అపవిత్రం చేస్తానికి వచ్చింది, అందుకొరకు కొట్టామని అడుగుతుంది. అంటే ఆ సరమ అడుగుతుంది, అపవిత్రం చేసిందా అని అడుగుతుంది. చేస్తా చేస్తుందేమో నా అనుమానంతో కొట్టాము అంటది. అనుమానంతో కొట్టవచ్చా, మీకు ఎవరిచ్చారు అధికారము అంటారు. ఇది మహాభారత ఆదిపర్వంలో ఉన్న సారమేయ వృత్తాంతం. అంటే ఒక ఒక అతి చిన్న జీవరాశి మహారాజుతో పోలిస్తే ఒక్కొక్క మహాచక్రవర్తిని నేరుగా కొలువులో వచ్చి ప్రశ్నించింది. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు. చూడండి ఎక్కడికి వెళ్ళాం మనం. అందువల్ల అయ్యా ఆధ్యాత్మిక చింతన నుంచి సార్వజనీనమైన సమానత్వ, సామ్యవాద, సామరస్య సూత్రాలు మనకు అనేకము కనబడతాయి. నేను ఈ మధ్య చాలాసార్లు చెప్పినటువంటి భగవద్గీతలోని ఏడవ అధ్యాయంలోని ఇరవై ఒకటో శ్లోకం ఇది చెప్పినందుకు నేనేదో పిరికితనాన్ని హిందువులకు బోధిస్తున్నాను అని చెప్పి నా పైన విమర్శలు చేశారు కొంతమంది తమకు తాముగా సనాతనవాదులుగా చెప్పుకునేవాళ్ళు. ఏంటి భగవద్గీత చెప్పింది? శ్రీకృష్ణుడు ఏమంటాడు?
ప్రప ఎవరు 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 ఏ దేవుని యందు భక్తితో ధ్యానము చేస్తారో, ప్రార్థిస్తారో వారికి ఆ దేవుని యందు భక్తిని నేనే కల్పిస్తాను అర్జున అంటాడు. ఇంతకు మించిన విశాలమైన భావన ఇంకెక్కడ ఉందా? ఇది చెప్పితే హిందువులకు పిరికితనం బోధించినట్లుట. అంటే మన మతంలో పౌరుషాన్ని రంగరిస్తామనుకుంటే ఆ మతం విద్వేషంతో నిండిపోతుంది, ఆ మతం ఆ చివరకు రావణ కాష్టంగా మారిపోతుంది. అందువల్ల ఇవాళ భా హిందూ మతానికి అయినా ఏ మతానికైనా ఆ మతం బోధించే సార్వజనీన విలువల ఆధారంగానే ఆ మతం తరతరాలుగా నిలిచిపోతుంది, ఆ తరతరాలుగా స్ఫూర్తినిస్తూ ఉంటుంది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, ఎవరు ప్రేమతో, ఎవరు కరుణతో, దయతో నన్ను పూజిస్తారో వారి పట్ల నేను, వారే నాకు అత్యంత ప్రీతిపాత్రులు అర్జున అంటాడు. ప్రేమ, కరుణ అని చెప్తాడు. విద్వేషంతో నన్ను పూజించిన వారి పట్ల నాకు ప్రేమ ఉంటుందని చెప్పలేదు, ఉన్మాదంతో నన్ను పూజిస్తే ప్రేమ ఉంటుందని చెప్పలేదు, పౌరుషం పేరిట నన్ను పూజిస్తే ఉంటుందని ఎక్కడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పలేదు. అందువల్ల ఆధ్యాత్మిక చింతనలో ఉన్న సమానత్వ భావనను, సామరస్య భావనను, సమున్నతమైనటువంటి భావనల్ని మనం ఆచరించాలి, ఆస్వాదించాలి, పది మందికి చెప్పగలగాలి. మతం అంటే మూర్ఖత్వం కాదు, మతం అంటే ఉన్మాదం కాదు, మతం అంటే అణచివేత కాదు, మతం అంటే తోటి మానవుల్ని హీనంగా చూసేటువంటి దుర్మార్గ భావన కాదు, మతం అంటే అసహనం కాదు. మతం పట్ల సరైన దృక్పథం లోపించినప్పుడు అది మతానికి కూడా ప్రమాదకరంగా మారుతుంది, సమాజానికి వినాశకరంగా మారుతుంది.